హాయ్ హలో ఫ్రెండ్స్, నేనైతే వాళ్ళైతే మీకోసం ఒక కొత్త కలెక్షన్స్ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదేంటో చెప్పుకోండి, ఎవరైనా సరే ఇదేంటో చెప్పుకోండి. ఈ క్లాత్ మీరు ఫ్యాన్సీ క్లాత్ అనుకుంటున్నారు కదా, కాదండి, georgit క్లాత్. ఒకసారి నేను మీకు వీడియో మొత్తం ఒకసారి ముందు శారీ ఓపెన్ చేసి చూపించి తర్వాత నేను మీతో మాట్లాడతాను, దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ కలర్ వచ్చేసి బీట్రూట్ పింక్ అండి. ఇదిగోండి ఈ శారీ, ఇదిగోండి మనకి ఫ్యాబ్రిక్ వచ్చేసి georgit ఫ్యాబ్రిక్ వస్తుందండి. దీన్నంతా నీమ్ జెరీ అంటారు. అసలు శారీ చూసారా అసలు ఎంత బాగుందో. కలర్ కూడా చాలా కొత్త కలర్ అండి, బీట్రూట్ పింక్ అంటారు. సూపర్గా ఉంటుంది. మీకు లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటారా కుట్టించుకోండి, శారీగా వాడుకుంటారా వాడుకోండి. ఈ కలెక్షన్స్ మీ చుట్టుపక్కల ఎవరి దగ్గర ఉండవండి. నీమ్ జెరీ georgit sarees. వీటికి కంపెనీ వాడు ఏం చేస్తాడంటే వర్క్ బ్లౌజులు వేసేసి దీన్ని 2000 2500 అయితే అమ్ముతాడండి. మన దగ్గర అయితే ఓన్లీ 5.5 మీటర్ అయితే వచ్చేసింది. ఒకసారి ఓవరాల్గా నేను మీకు శారీ కూడా ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది శారీ. ఇదిగోండి అసలు సూపర్ ఉంటుందండి, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి చూసారా, మనకి ఇలా వస్తుంది. ట్రాన్స్ఫర్ అండి, ట్రాన్స్పరెంట్ అంటారు కదా, అలా వస్తుంది. చూడండి ఎంత బాగుంది అసలు శారీ అయితే. శారీ లెంత్ వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ 5.5 మీటర్ వస్తుందండి. కలర్ బీట్రూట్ పింక్, ఇదంతా నీమ్ జెరీ అండి. సారీ అండి, నేను మీకు ఉల్టా చూపిస్తున్నాను, తిరగ చూపిస్తున్నాను. ఇదిగోండి, లేదు లేదు ఇదే కరెక్ట్. ఇదిగోండి ఇదే కరెక్ట్. చూసారా, నేనే కన్ఫ్యూజ్ అయిపోయాను, అంత బాగుంది అసలు శారీ అయితే ఎక్సలెంట్ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా డిగ్నిఫైడ్గా ఉంటుందండి, చాలా రిచ్గా ఉంటుంది. మీరు ఎక్కడికైనా సరే అండి చక్కగా మీరు వీటిని యూజ్ చేయొచ్చు. క్లాత్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుందండి. మీకు ఎక్కడా దొరకదు, షోరూంలో కూడా దొరకవండి. మనకి ప్రజెంట్ అయితే చాలామంది అడిగారండి ఈ ఐటెం కావాలి నీమ్ జెరీ శారీస్ అని. అందుకని ప్లస్ నేను మొన్న పర్చేజ్కి వెళ్ళినప్పుడు ఈ ఐటెం నాకు కనబడింది, లాట్లో దొరికింది. అందుకని చెప్పేసి ఒకేసారి బండిలు బండిలు వేసుకొచ్చేసాను మన సబ్స్క్రైబర్స్కి ఇద్దామని. అంటే బండిలు బండిలు అంటే ఎక్కువ అనుకోవద్దండి. ఇదిగోండి ఎక్కువ లేవు, ఒక 10 శారీస్. ఇదిగోండి ఒకటి ఇలా 10 శారీసే ఉన్నాయండి. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ అండి. 1500 రూపాయలు 2000 రూపాయలు అమ్మే శారీ మీకు ఓన్లీ 350 రూపాయలు అండి. 350 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది, ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. కలర్ కూడా లేటెస్ట్ కలర్ అండి.
బీట్రూట్ పింక్ కలర్ చాలా బాగుంటుంది. ఎవరైనా రీసేలర్స్ ఉంటే మటుకు శుభ్రంగా మీరు బండిలు కొనేసుకోండి. మీకు ఇదే రేటు పడుతుందండి, 350 రూపాయలు. మీరు బండిలు కొనుక్కొని శుభ్రంగా మీ దగ్గర ఏదైనా డిఫరెంట్ బ్లౌజులు ఉంటే దీన్ని ప్యానప్ చేసుకొని శుభ్రంగా మీరు 750, 800 అలా రీసేల్ చేసుకోవచ్చు. చాలా బాగుంటాయి. మంచి తక్కువ పెట్టుబడి అండి, ఎక్కువ ఆదాయం వస్తుంది మీకు. 350 రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. బీట్రూట్ పింక్ కలరు సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇదిగోండి, దీనిలో వచ్చేసి ఇంకో 2-3 కలర్స్ వచ్చాయండి. ఇది ఒక కలరు, ఇది వచ్చేసి మనకి మెరూన్ అండి, మెరూన్ కలరు. ఇది వచ్చేసి మనకి ఇదిగోండి, ఇది ఈ కలర్ పికాకు కలరు. ఇది వచ్చేసి మనకి పీచ్ కలర్ అండి. ఇవన్నీ సింగిల్ పీసెస్ అండి. ఇదిగోండి పీచ్ కలర్. ఇవన్నీ సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి. అంటే మనం బల్క్గా లాట్గా లిఫ్ట్ చేయటం కదండి, వాళ్ళ దగ్గర ఎన్ని ఉంటే అన్ని మనం కొనేసుకోవాలి. ఇదిగోండి, నేను యాక్చువల్లీ ఇదిగోండి దీన్ని చూసే, ఈ శారీస్ని చూసే ఇవి కూడా తీసుకున్నానండి. ఎందుకంటే ఈ కలర్ దొరకదు, ఈ క్వాలిటీ కానీ ఈ డిజైన్ కానీ దొరకదు. చాలా బాగా నచ్చింది నాకు, అందుకనే ఇది నేను పర్చేజ్ చేసి నేను తీసుకున్నానండి. కావాల్సిన వాళ్ళు ఎవ్వరూ వదులుకోవద్దు, ఎందుకంటే ఇవన్నీ మనకి లాట్లో వచ్చినవి, ఎప్పుడు పడితే అప్పుడు దొరికేవి కాదు. చక్కగా అసలు చాలా బాగుంటాయి కలర్స్ అయితే, అసలు ఎవరైనా కట్టుకోవచ్చండి. జాబ్స్కి వెళ్ళే వాళ్ళు కానీ, టీచర్స్ కానీ, ఏదైనా అఫీషియల్ జాబ్స్ కానీ అలా వెళ్ళేవాళ్ళు, ఎక్కడికైనా మీరు టూర్కి వెళ్ళేటప్పుడు, మూవీస్కి వెళ్ళేటప్పుడు, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు మీరు ఎలాగైనా వీటిని యూజ్ చేసుకోవచ్చండి. రేటు కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో నేను ఇస్తున్నాను. దానికి కారణం కూడా ఒకటే, నా ఛానల్ సబ్స్క్రైబర్స్ 50K అవ్వాలి, దానికోసమే. మీకు కావాలంటే చూడండి, నీమ్ జరీ శారీస్ మీరు ఈ ఛానల్లో సెర్చ్ చేయండి ఆన్లైన్లో. నా రేట్ ఎవరన్నా ఇస్తే చెప్పండి, నేనే కొంటాను. నా క్వాలిటీ, నా రేటు, నా ఐటము ఎవరన్నా ఇస్తే నేనే పర్చేజ్ చేస్తా. 350 రూపాయలు ప్లస్ షిప్పింగ్ అండి. ఎవ్వరు వదలొద్దు, శారీస్ అయితే ఆసంగా ఉన్నాయి. ఓకేనా friends, thank you for watching, bye bye.